ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్ దూసుకుపోతున్నారు. ఆయన నిర్వహిస్తున్న సిద్ధం సభలు విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. అయితే ఈ సిద్ధం సభల దెబ్బకు టీడీపీకి ఊపు తగ్గిపోయింది. ముఖ్యంగా చంద్రబాబు నిర్వహిస్తున్న రా కదిలిరా సభలైతే తేలిపోతున్నాయి. ఇప్పటి వరకు జగన్ 2 సిద్ధం సభల్లో ప్రసంగించారు. వ్యూహాత్మకంగా భీమిలి, దెందులూరులను సిద్ధం సభలకు వేదికలుగా ఎంచుకున్నారు. ఆ రెండు బాగా క్లిక్ అయ్యాయి. మరిన్ని సిద్ధం సభల్లోనూ జగన్ ప్రసంగించనున్నారు. అవి కూడా ప్రజలను ఆకట్టుకుంటాయనే నమ్మకం వైసీపీ నేతల్లో బలంగా ఉంది. కానీ జగన్ సభల దెబ్బకు చంద్రబాబుకి ఫ్యూజులు ఎగిరిపోతున్నాయి. జగన్ కన్నా ముందే టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు రా కదిలిరా అనే పేరుతో వివిధ ప్రాంతాల్లో బహిరంగ సభల్లో మాట్లాడుతున్నారు. కానీ వైఎస్ జగన్ సిద్ధం అంటూ ప్రజల్లోకి రాగానే చంద్రబాబు రా కదిలిరా తేలిపోయినట్లు కనిపిస్తోంది. సిద్ధం అంటూ ప్రజల్లోకి రావడం వైఎస్ జగన్లోని ఆత్మవిశ్వాసాన్ని చూపిస్తోంది. నేను సిద్ధం, మీరు సిద్ధమా అంటూ ఆయన అంటున్నారు. ఇది ప్రతిపక్షాలకు సవాల్ విసురుతున్నట్లుగాను ప్రజల్లో స్ఫూర్తి నింపుతోంది.
వీరితో యుద్ధానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా అని అడుగుతా ఉన్నాను, మీరు సిద్ధమా అని అడుగుతా ఉన్నాను.
అదే చంద్రబాబు రా కదిలిరా అనేది విజ్ఞప్తిలాగా, ఓట్ల కోసం బతిమిలాడుతున్నట్లుగా అనిపిస్తోంది. పైగా రా కదిలిరా అనేది పాత ఐడియా. దీన్ని బహుశా ఎన్టీఆర్ 1983 ప్రాంతంలో వాడినట్లు గుర్తు. సిద్ధంలో కొత్త ఆలోచన ధోరణి కనిపిస్తుండగా రా కదిలిరా అనేది పాత రికార్డు లాగా అనిపిస్తోంది. బహుశా జగన్ ప్రజల ముందుకు రాకముందే తాము వెళ్లాలనే హడావుడిలో చంద్రబాబు దాన్ని ఎంపిక చేసుకుని ఉంటారు. ఏదేమైనా జగన్ సభలకు మాత్రం రాష్ట్రంలో క్రేజ్ రోజు రోజుకి పెరిగిపోతుంది. ఈ క్రేజ్ ని మ్యాచ్ చేయడం చంద్రబాబు తరం అయ్యేలా కనిపించడం లేదు.